దేవునికే చెప్పాలి, మనుషునికి మనం మొరలు చెప్పుకోకూడదు. మనుషుల వైపు చూసి మనుషులకు మొరలు చెప్పుకొని మనుషుల మీద ఆనుకున్నంత వరకు దేవుడు జోక్యం చేసుకోవడానికి వెనకాడతాడు. దేవుడు అన్నాడు, నువ్వు మనుషులకు మొర్ర పెట్టు, వారు నీకు ఉత్తరం ఇచ్చేదనలా, నీవు నాకు మొర్ర పెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. నువ్వు మనుషులను అడుక్కు, నేను నీకు సాయం చేస్తానల్లా, నన్ను అడుగుము, జనములను నీకు సొత్తుగా, భూమిని దిగంతముల వరకు నీకు స్వాస్థ్యంగా ఇస్తానన్నాడు. సో మొదటి విషయంలో ఈ ఒక్క పాయింట్ని మీరు మేజర్గా తీసుకోండి. నీకు క్లియర్గా అర్థమయ్యేటట్టే చెప్తున్నాను. నేనేం తమిళం చెప్పట్లా, లేదా మలయాళం చెప్పట్లా. ఒక మనిషి వైపు తిరిగి మనిషి మీద ఆనుకున్నందుకు 2 ఏళ్ళు కూర్చోవాల్సి వచ్చింది జైల్లోనే. యిర్మీయా 17:5, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారం చేసుకుని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు. నరులను ఆశ్రయించి మనుషులను ఆధారం చేసుకొని శరీరాలను ఆధారం చేసుకొని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. తన హృదయాన్ని యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. నరుల్ని కాదు ఆశ్రయించాల్సింది, ఆశ్రయపురం ఆయన. మొత్తుకున్నా, మొర్రపెట్టినా, గోజాడినా ఆయన ఆధారం ఆయన. ఆనుకోవాల్సింది ఆయన మీద, ఏడవాల్సింది ఆయన దగ్గర, మొర్రపెట్టాల్సింది ఆయన దగ్గర, ఎదురు చూడాల్సింది ఆయన కోసం, దయను వేడుకోవాల్సింది ఆయన్ని. ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు, ఏ మనుషుడు ఎల్లప్పుడూ తోడు రాడు. వాగ్దానాలు ఇస్తారు, మాటలు ఇస్తారు, మొత్తం పోతాయి. సర్వకాల సర్వావస్థల యందు నిన్ను విడవక ఎడబాయక హత్తుకొని నిన్ను పెంచి పోషించి నడిపించి ఆదరించి బాగు చేసి బ్రతికించి నిన్ను కొలికి తెచ్చేవాడు దేవుడు మాత్రమే. హల్లెలూయా. కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము
యేసుకే తెలియును.
దేవునికి మహిమ. కడలేని కడలి తీరము ఎడమాయే కడకున బ్రతుకున గురిలేని తరుణని ఎవ్వడు గురిగా లేరిక. నట్టనడి సముద్రంలో ఒంటరిగా మిగిలిపోయినట్టు అయిపోయింది నా బ్రతుకు ప్రభా. ఇప్పుడు ఎవరు దిక్కు, ఎవరు దారి చూపుతారు, ఎవరు సాయం చేస్తారని నడి మధ్య నిలబడి దిక్కులు చూస్తే ఎక్కడ దిక్కు కనపడలా. గురిలేని తరుణాన వెరువగా నా దరినే నిలిచావా నా ప్రభు, నీకు స్తోత్రమయ్యా. కాబట్టి అడుగు జారాడు అక్కడ ఒక మనిషి వైపు తిరిగి. దాని ఫలితం 2 సంవత్సరాలు ఇబ్బంది పడాల్సి వచ్చింది. మళ్ళీ దేవుని వైపు తిరిగి, సారీ నాయన, ఆడు రాజు దగ్గర పానపాత్ర అందిస్తాడు కదా, ఆడు చెబితే రాజు నన్ను బయటికి తెస్తాడని ఆ మనుషులకి వెళ్ళి చూశాను, బుద్ధి తక్కువైంది, ఇంకెప్పుడు చూడను అన్నట్టు తిరిగితే అక్కడి నుంచి తీసుకొచ్చి ఏకంగా ఐగుప్తు సంస్థానం అంతటి మీద నియమించాడు దేవుడు. ఇదంతా ఓ నాయన నాకు తెలిసి 100 సార్లు చెప్పినా నాకు తృప్తి తీరదు యోసేపు లైఫ్, ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన జీవితం అది. కానీ ఈరోజు ఆ మ్యాటర్ ఎందుకు చెప్పానంటే, నీ మట్టుకు నువ్వు స్త్రీవైనా పురుషుడువైనా యవనుడువైనా వృద్ధుడివైనా బాలుడవైనా బాలికవైనా, నువ్వు నడి వయస్సు గల స్త్రీవైనా పురుషుడువైనా, నీ వయసు, నీ జ్ఞానం, నీ చదువు ఇవన్నీ పక్కన పెడితే, నీకు తెలిసినంత వరకు, దేవుని వాక్యంలో నీకు వినబడినంత వరకు దేవుని యందు భయభక్తులు నిలిపి దేవుడు నియమించినటువంటి నీతి నియమాల్లో కట్టడల్లో నిన్ను నువ్వు ఇముడ్చుకొని దేవునికి భయపడి దేవుడు తృప్తిపడే విధంగా కానీ నువ్వు జీవించటం మొదలు పెడితే, నా సోదరా, నీవు నీకు నీ ఇంటి వారికే గాక భవిష్యత్తులో నీకు తెలియకుండా వేల మందికి లక్షల మందికి దీవెనకరంగా మారుతావు, నువ్వు స్త్రీవైనా పురుషుడువైనా. కానీ దేవుడు గీసిన చట్రంలో నిన్ను నువ్వు ఇముడ్చుకోవటానికి జాగ్రత్త పడాలి. మళ్ళీ చెప్తున్నాను ఇంకోసారి క్లియర్గా, దేవుడు నియమించిన కట్టడలను మేరకుండా నాకు దేవుడు తృప్తిపడే జీవితం కావాలి, దేవుడు సంతోషించే జీవితం కావాలి, దేవునికి ఆనందం కలిగించే జీవితం నాకు కావాలని ప్రతి అడుగు కూడా ఆయన సంతోషమే, ఆయన ఆనందమే, ఆయన ఇష్టమే, ఆయన చిత్తమే అనుకుంటా నువ్వు కానీ మనుషుల ముందే కాకుండా మనుషులు లేని రహస్య సమయాల్లో సైతం నువ్వు జాగ్రత్త పడగలిగితే నీకు తెలియనంత గొప్ప కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగించబోతా ఉన్నాడు. ఇది యోసేపు జీవితంలో మనకు స్పష్టంగా అర్థమయ్యేటువంటి సంగతి, అబ్రహాము జీవితంలో అర్థమయ్యే సంగతి, దావీదు జీవితంలో అర్థమయ్యే సంగతి.
ఇంకా చాలామంది బ్రతుకులు మనం చూడొచ్చు. వీళ్ళంతా సింగిల్గా ఓన్లీ వాళ్ళ వరకు లేదా వాళ్ళ కుటుంబాల వరకు కాదు, కోట్ల మంది ప్రజలకు దీవెనకరంగా వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయి. కారణం దేవుడు, రెండవది వారు దేవునికి చూపిన విధేయత. సో ఈరోజు మొదటి పాయింట్లో మనం పక్కాగా గుర్తుపెట్టుకుందాం, గుర్తు రాసుకుందాం. ఏంటంటే, నా వలన జరిగే పనుల తర్వాత ముందు నాలో జరగవలసిన దేవుని పని. నేను చేసేటువంటి పరిచర్యలను బట్టి దేవుడు తృప్తి చెందేది తర్వాత, ముందు నా జీవితాన్ని బట్టి దేవుడు తృప్తి చెందినట్లు నేను బ్రతకాలి. నా లైఫ్ దేవునికి తృప్తికరంగా ఉండాలి. ఒకవేళ ఇప్పటిదాకా కొన్ని అవకతవకలు జరిగితే, కొన్ని విషయాల్లో బ్యాలెన్స్ మిస్ అయితే ఖచ్చితంగా అది సరి చేసుకొని ఇప్పుడు లైన్లోకి రావాల్సిన సమయం ఆసన్నమైంది. అలా ఎవరైతే తమ నడతను సరి చేసుకోవటానికి, శుద్ధిపరచుకోవటానికి, క్రమపరచుకోవటానికి, దిద్దుకోవటానికి, జాగ్రత్త పడటానికి సిద్ధపడతారో, మారు మనసు పొందుతారో, తీర్మానానికి వస్తారో, బ్రతకటం మొదలు పెడతారో, ఇక వారు ఒంటిగా ఉండరు. ద్రాక్షావల్లి ఫలించినట్లు విస్తారంగా ఫలించటం మొదలు పెడతారు వారికి తెలియకుండానే. ఎందుకంటే ఫలింపునిచ్చేది దేవుడే. ఖచ్చితంగా సోదరులారా, కొంతమంది దీన్ని మిస్ అయ్యారు, కొంతమంది ఈ పాయింట్ని వదిలేశారు. ముందు నేను దేవుని ముందు ఎలా అన్న ప్రశ్నను పక్కన పెట్టేసి నా వల్ల చాలా జరగాలి అన్న ఆలోచనలో ముందుకెళ్ళారు. నీ వల్ల చాలా జరగాలి అంటే ముందు నువ్వు దేవుని ఎదుట కరెక్ట్గా నిలవాలి. దేవునితో నిలవాలి, దేవుని ఎదుట కరెక్ట్గా నిలవాలి. యోసేపు ఆ విషయాల్లో భద్రంగా ఉన్నాడు. తండ్రి సహోదరుల దగ్గరికి పంపిస్తే ఆ బాధ్యతను సరిగా నెరవేర్చాడు. సరే, వాళ్ళు దుర్మార్గం చేసి అమ్ముకుంటే అమ్మబడ్డ స్థానంలో కొన్న యజమానుడు డబ్బులిచ్చి కొనుక్కున్నాడు కనుక వానికి నమ్మకంగా పనిచేశాడు. వాని ఇల్లు మొత్తం నాశనం చేసే ఛాన్సు ఏం లేదు. వైఫ్, ఆ వైఫ్ ఒక్కతి పాడైందంటే ఇల్లు మొత్తం పాడైపోయినట్టే. ఇంటికి దీపం ఇల్లాలంటారు కదా, ఇల్లాలు జడగొట్టాడంటే మొత్తం అయిపోయినట్టే. టోటల్గా తన యజమానుడి కొంప కొల్లేరు చేసే ఛాన్స్ వచ్చింది, టచ్ కూడా చేయలే, జాగ్రత్త పడ్డాడు. నిష్కారణమైన నింద మోసాడు. ఒక్క రోజు కూడా సణుక్కోల గొణుక్కోల, దాన్ని దినం చేయాలని లేదు, అది నాశనం కానని లేదు, అది అట్లా పోయింది ఇట్లా పోయింది అని కూడా అలా. పాపం పుణ్యం దేవుడికే తెలుసు, దేవునికి స్తోత్రం అనుకున్నాడు, వదిలేశాడు. ఎక్కడ పెట్టినా సరే, ఎక్కడ నియమించినా సరే, పరలోకంలో ఉన్న దేవునికి, కన్న తండ్రికి, నియమించినటువంటి యజమానునికి నమ్మకంగా పనిచేశాడు ఆయన.
తన్ను తాను నియంత్రించుకున్నాడు. ఎప్పుడు ఎల్లప్పుడూ తన కళ్ళ ముందు విశ్వాసమును బట్టి దేవుణ్ణి చూస్తూ బతికాడు. అది యోసేపు గొప్పతనం. నా దేవుని దృష్టి ఎదుట, నా దేవుని కనుల ఎదుట ఇంత గొప్ప పాతకం నేను ఎలా మూటగట్టుకునేది అంటే తన కళ్ళ ముందు ఎప్పుడూ జీవంగల దేవుణ్ణి చూస్తూ ఉన్నాడు. ఆ దర్శనం కలిగి ఉన్నాడు ఆయన. ఈరోజు మన పర్సనల్ లైఫ్లు, మనం రహస్య జీవితాలు ముందేసుకుంటే మనకు సిగ్గు అనిపిస్తుంది. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడు, దేవుని మందిరంలో ఉన్నాం, ఇక్కడ దేవుడు ఉన్నాడు అన్నట్టు బ్రతుకుతున్నాం. కానీ మన ఇంట్లోనూ, మన రహస్య ప్రదేశాల్లో, మన రహస్యంగా జీవించేటువంటి ప్రదేశాల్లో సైతం దేవుడు మన పక్కన ఉన్నాడన్న సంగతి మన గ్రహింపు రాదు. సాతాను మన కళ్ళకి మాయపురలు కప్పేస్తాడు. చర్చిలోనే దేవుడు ఉన్నాడు, సంఘంలో దేవుడు ఉన్నాడు, ఇక్కడ లేడు, పర్వాలేదు, నువ్వు చూడు, చెయ్యి, ఆలోచించు, మెత్తబడు, నువ్వు శరీరంలో ఉన్నావు, నువ్వు మనిషివి, తప్పదు ఇలాంటి. నువ్వు పరిపూర్ణుడు ఏం కాదు, నువ్వు పరిపూర్ణాలు ఏం కాదు, నువ్వు యేసుప్రభు ఏం కాదు, నువ్వు దేవుడు ఏం కాదు, నువ్వేం దేవతవేం కాదు. అందరిలాగా నువ్వు బలహీన ఘట్టానివే, అందరిలాగా నువ్వు మనిషివే, అందరిలాగా నీకు ఆ రక్తమాంసాల శరీరం ఉంది, అందరిలో ఉండే పైత్యరసాలు నీలో కూడా ఉంటాయి. కాబట్టి నువ్వు ఏదో ఫీల్ అయిపోయి అనుకోవద్దు. అదంతా మందిరంలో, సంఘంలో, భక్తుల్లో, జనాల ముందు. నీ రహస్య జీవితంలో అవన్నీ కూడా నువ్వు బ్యాలెన్స్ చేయాలంటే కష్టం అని ఫస్ట్ ఇది కష్టం అనిపించి తర్వాత నువ్వు దేవుడి కట్టడలు మీరేటట్టు చేసి యోసేపులాగా అనేక మందికి దీవెనకరంగా మారాల్సిన జీవితాన్ని నీకు, నీ కుటుంబానికి శాపంగా మార్చేటట్టు వాడు కుట్ర చేస్తాడు. ఎంతమందికి అర్థమైందో ఒకసారి చేతులు ఎత్తితే సంతోషపడతా. క్లియర్గా అర్థమైతేనే చేతులు ఎత్తండి. రైట్, thank you. చాలా క్లియర్గా అర్థమైంది అనుకోండి, ఎందుకంటే దాదాపు అన్ని చేతులు లేచినాయి. మరి చేతులు లేపారు, ఓకే, మరి ఏదన్నా దాని గురించి ఆలోచిస్తారా లేకపోతే వదిలేస్తారా? సీరియస్గా తీసుకుంటారా, వదిలేస్తారా? నిజం ఒప్పుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టుగా దేవుని సన్నిధి ఇక్కడ కోపతాపాలు ఉండవు, ఇక్కడ పగలు ప్రతీకారాలు ఉండవు, ఇక్కడ భోగేచ్ఛలు ఉండవు, లైంగికేచ్ఛలు ఉండవు, కామేచ్ఛలు ఉండవు, ఇక్కడ నేత్రాశలు ఉండవు, శరీరాశలు ఉండవు, జీవపు డంబాలు ఉండవు. ఇక్కడ వినయం, భయం, భక్తి, దేవుడు, సన్నిధి, అమ్మో. ఇదే ఫీలింగ్ ఇంటికాడ ఉందా? ఇలాంటి భయం, ఇలాంటి భక్తి, ఇలాంటి దృష్టి, ఇలాంటి దర్శనమే కలిగి ఇంటికాడ ఉంటారా? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్దాం, అక్కడ కష్టమేనన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇక్కడ మేమే ఎత్తాం. కొంతమంది అసలు అబ్బో నిజమా, దేవునికి స్తోత్రం.
అంటే శాలేమన్నా నువ్వు కూడా నన్ను, నేను మనిషినే కదా, నీకున్న అదే బాడీ నాకుంది కదా. ఆ ఫీలింగ్స్ ఎలా వస్తాయో ముందు నేను గమనించి కదా మీకు చెప్తుంది. అర్థమైందా? ఏ టైప్ ఆలోచనలు వస్తాయి, ఎలా ఉంటే ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి, దాన్ని ఎలా తప్పించుకోవాలనేది నేను ఎదుర్కొని కదా మీకు బోధిస్తున్నాను. అయితే నేనేమన్నా స్పెషల్గా మహిమ శరీరాన్ని వేసుకొని ఏమన్నా పుట్టానా అయింది? ఏం పుట్లా. నీకే బాడీ ఉందో నాకు అదే బాడీ ఉంది. నీకు కలిగే దరిద్రపు ఆలోచనలన్నీ నాకు కూడా వస్తాయి. కానీ వాటి విషయంలో మనం మెత్తబడితే కలిగే నష్టం ఏంటి? కష్టమైనా సరే దేవుని శక్తిని బట్టి అధిగమిస్తే వచ్చే లాభం ఏందన్న పాయింట్ నీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను నేను. పిచ్చి లాజిక్లు చెప్పుకొని మెత్తబడచ్చు, లేదా దేవుణ్ణి బట్టి ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఆశా నిగ్రహాన్ని కలిగి అధిగమించి ఒక ఫలం ఫలించవచ్చు, ఒక వెలుగు వెలగొచ్చు. ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంది. యేసయ్య అయితే ఒక్క చోట కూడా అడుగు జారలా. కానీ మనం మట్టి పురుగులం గనక యోసేపులాగా అప్పటిదాకా దేవుని వైపు చూస్తూ సడన్గా మనిషి వైపు తిరిగినట్టు, యాకోబులాగా కొన్ని ఘట్టాల్లో అడుగులు జారినట్టు, అబ్రహాంలాగా కొన్ని ఘట్టాల్లో అడుగులు జారినట్టు, ఒకవేళ జారితే వెనక్కి తిరిగి తీసుకొని దేవుని వైపు మళ్ళుకొని తిరిగి మళ్ళా ప్రయత్నం చేయడానికి మనకు ఆప్షన్ ఇవ్వబడింది, మనకు అవకాశం ఇవ్వబడింది. ఓకే నానా, ఇప్పటిదాకా నువ్వు కొంచెం అటు ఇటుగా ఉన్నావు, ఇప్పటిదాకా కొంచెం చంచలంగా ఉన్నావు, ఇప్పటిదాకా కొంచెం బలహీనంగా పడతా లెగుస్తా ఉన్నావు, అది కంటిన్యూ చేస్తావా లేకపోతే నిలబడటానికి పోరాటం చేస్తావా? చెప్పు, ఏం చేస్తావు? ఎదురు తిరుగుతావా, మెత్తబడతావా, రాజీ పడతావా, పోరాడతావా? దేవునికి తృప్తి కలిగే విధంగా నువ్వు నడుచుకోవటానికి మొదలు పెడతావా? అబ్బో అది అసలు మనకు అసలు సాధ్యమయ్యే పనే కాదని రాజీ పడతావా? ఎవరి మనసాక్షికి వాళ్ళు, నా మనసాక్షికి నేను, నీ మనసాక్షికి నువ్వు. ఒక్కసారి కళ్ళు మూసి ఆలోచించు, నా జీవితాన్ని బట్టి నిజంగా దేవుడు తృప్తి చెందుతాడా? నా భక్తి, నా ఆత్మీయత, నేను దేవుని ప్రేమించే తీరు, నా సత్ప్రవర్తన, సత్సాక్ష్యం, నా పర్సనల్ లైఫ్లో నా సమస్త ప్రవర్తన దేవునికి తృప్తికరంగానే ఉందని నువ్వు గుండె మీద చేసుకొని నీ మనస్సాక్షికి, నాకు చెప్పొద్దు, నీ మనస్సాక్షికి చెప్పగలవా?
నాకు తెలుసు మీ ఆలోచన ఏంటో, చెప్పలేరు. ఎందుకంటే చాలామంది జీవితాల్లో దేవుడు తృప్తి చెందే కాదు, దేవుడు ఆయాసపడే విషయాలు చాలా ఉన్నాయి. దేవుడు సంతోషపడే విషయం కాదు, దేవుడు నొచ్చుకునే సంగతులు చాలా ఉన్నాయి. అవే సరి చేయబడాలి, అవే దిద్దుబాటు చేయబడాలి. అవి దిద్దుబాటు చేయబడేంత వరకు నువ్వు చెరలోనే ఉంటావు, నువ్వు చెరలోనే ఉంటావు, నువ్వు శ్రమలోనే ఉంటావు. పూర్తిగా నీలో అది విరిగినప్పుడు విడుదల పొందుతావు. దేవునికి నిన్ను నువ్వు లోబర్చుకోవటం మొదలుపెట్టినప్పుడు ఫలించటం మొదలు పెడతావు. ఆఖరి పరీక్షలో కూడా పాస్ అవటానికి యోసేపుకి ఇంచుమించు 2 ఏళ్ళు పట్టింది. అది కూడా అయిపోయిన తర్వాత పోయి ఎక్కడెక్కాడు? ఐగుప్తు అధికార పీఠం ఎక్కాడు. 7 సంవత్సరాలు సమృద్ధి పంట చేతికి వచ్చినప్పుడు దాన్ని అంతటిని భద్రం చేశాడు. అప్పట్లో అగ్రరాజ్యం ఈజిప్ట్, ఐగుప్తు. మంచి పంట వచ్చింది, విచ్చలవిడిగా అమ్ముకునేవాళ్ళు, మొత్తం ఏం గింజ మిగిలేది కాదు. చచ్చేవాళ్ళు 7 ఏళ్ల కరువులో ఒక్కళ్ళు లేకుండా ఆఖరి ఫరోతో సహా చచ్చేవాళ్ళు. ఒకేడు 2 ఏళ్ళు కరువుకే చస్తాం అల్లాడు, 7 ఏళ్ళు కరువు అంటే బతుకుతారేంది? ఒక ఐగుప్తే కాదు, కనాను ప్రాంతం, చుట్టుపక్కల ప్రాంతాలు ఎన్ని ప్రాంతాలు కరువు దెబ్బతిన్నాయో మొత్తానికి ధాన్యపు నిల్వలు దాచిపెట్టాడు. మీరు ఊహించండి, అప్పటి రోజుల్లోనే లక్షలాది మంది ప్రజలు కదా, లక్షలాది మంది ప్రజలు కదా. కనానీలు అయితేనేమి, ఐగుప్తీలు అయితేనేమి, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అయితేనేమి, ఒక్క యోసేపు, వందల యోసేపులు లేరు, వేల యోసేపులు లేరు, లక్షల మంది లేరు. దేవుని కొరకు నీతిగా నిలిచి దేవుని నియమంలో, కట్టడలో, అదుపాజ్ఞల్లో తన్ను తాను ఇముడ్చుకొని బ్రతికినటువంటి ఒక నీతిమంతుడైన యోసేపు లక్షల మందికి దీవెన. అది నీకు క్లైమాక్స్లో అర్థమైంది. నా ప్రారంభం నుంచి నా భక్తి సాధనలో ఈ విషయాలు నా దృష్టిలో పెట్టుకుంటా నేను ప్రయాణం చేసుకుంటా వచ్చా. నేనొక్కడిని నీతిగా, నేనొక్కడిని నియమంగా బ్రతికితే, ఇప్పుడు నా ఫ్యామిలీ ఉందండి, వాళ్ళు మారు మనసు లేరు. అప్పుడు మారు మనసు పొందలా, లోకానుసారులుగా ఉన్నారు. మొదట నేను పొందాను. వాళ్ళు కోప్పడవచ్చు, నేను పడకూడదు. వాళ్ళు అడ్డదిడ్డమైన చూడొచ్చు, నేను చూడకూడదు. వాళ్ళు పనికి మాలిన మాటలు మాట్లాడవచ్చు, నేను మాట్లాడకూడదు. ఇప్పుడు వాళ్ళ మధ్యలోనే నేను ఉంటున్నాను, నేను ఒక్కడిని మారాను, వాళ్ళు మారలేదు. చూసి చూసి చిరాకు పుట్టిదిగా. ఇప్పుడు నన్ను పద్దాకలు కదిలిస్తుంటే మనకు కూడా ఆవేశం వచ్చిందిగా.
కానీ మనం ఏం టెంప్ట్ కాకూడదు. కొంప బాగుపడాలని నేను ఒక్కడిని దేవుని యందు భయభక్తులుగా నిలిపి నేనేదో జాగ్రత్తగా భక్తి చేస్తుంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఇక నేను కూడా భక్తి లేదు గిక్తి లేదంటే పోయేవాళ్ళు మొత్తం SKNP అయిపోయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పోరా పోయేవాళ్ళు. కానీ ఇల్లు మొత్తం చెత్తోళ్ళు అయితే అంటే ఒక్కడన్నా కరెక్ట్గా ఉండాలని అప్పుడు మారు మనసు లేని కుటుంబ సభ్యులను లక్ష్య పెట్టకుండా ముందు నేను నిలబడి ఆ నీతి నియమాలు వాళ్ళకి చూపాలని యోసేపు జీవితాన్ని నా కళ్ళ ముందు పెట్టుకున్నా, అబ్రహాం జీవితాన్ని నా కళ్ళ ముందు పెట్టుకున్నా, యేసయ్య జీవితాన్ని నా కళ్ళ ముందు పెట్టుకున్నా. దేవుడు చెప్పిన అదుపాజ్ఞల్లో వీరు ప్రయాణం చేసినందున కోట్ల మందికి దీవెనకరంగా మారారు. ప్రపంచంలోని మనుషులందరికీ దీవెనకరంగా మారారు. ఎట్లా? అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి భయపడి సర్వకాల సర్వావస్థల యందు సత్ప్రవర్తన కలిగి నడుచుకున్నందున భూలోకంలోని సకల వంశాలు ఆశీర్వదించబడే రక్షకుడు అబ్రహాము వంశంలో పుట్టడానికి దేవుడు ద్వారాలు తెరిచాడు. యోసేపు కూడా అదే నీతి నియమాలను అనుసరించి సత్ప్రవర్తన కలిగి బ్రతికినందున ఏ గోత్రంలో నుంచి రక్షకుడు రావాలో ఆ గోత్రం కరువు కాలంలో చావకుండా నశించకుండా బ్రతికి ఉండేటట్టు యూదాను కూడా యోసేపు కాపాడాడు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు మనం అనుకుంటాం ఐగుప్తుకి కనానుకే ఈ రెండు దేశాలకే యోసేపు దీవెనకరంగా ఉన్నాడని మీరు అనుకుంటారేమో. నో, యోసేపు ఫ్యామిలీలో యూదా ఉన్నాడు. యూదా గోత్రంలో నుంచి యేసు రావాలి. కరువు కాలంలో యూదా తెచ్చినట్టయితే యేసు రావడానికి గోత్రం ఏది? ఇప్పుడు చెప్పండి, యోసేపు సత్ప్రవర్తన నీతి నియమం యేసు క్రీస్తు లోకంలోనికి రావడానికి ఒక గోత్రం నిలవడానికి అది కారణమైంది. యేసు భూమి మీదకి వస్తే భూలోకంలోని సకల వంశాలు ఆయన యందు రక్షణ పొందుతాయి. అంత శ్రమపడేం కొట్టాల్సిన అవసరం లేదులే. అది అంటే వాళ్ళకి తెలియదు అన్నీ. ఇంతమందికి నా చేత్తో అన్నం పెట్టే స్థితి నాకు వచ్చిద్దని యోసేపుకు తెలియదు. ఆ దేవుడేదో నీ యందు భూలోకంలో వంశాలను ఆశీర్వదించబడితే అన్నాళ్లే కానీ అవన్నీ ఆశీర్వదించబడేదాకా మనం ఉంటామా చూస్తామా ఏందో అనుకుని ఉండొచ్చు అబ్రహాం. కానీ వారి ద్వారా జరిగిన కార్యం మామూలుది కాదు. ఎస్తేరు తల్లిదండ్రులు లేని అనాథ ఆడపిల్ల, వరుసకు అన్నయ్య వాడి దగ్గర పెరిగింది. అన్న అమ్మ ఆయనే నాన్న ఆయనే అన్నట్టు పెంచాడు. సమయం వచ్చింది, అమ్మా వెళ్తావా? వష్తిని విసర్జించాడంట అహష్వేరోషు. కొత్త రాణిని ఏర్పరచుకోవాలని కోరుకుని రాజకుమార్తె అయినటువంటి కన్యల్ని పిలుస్తున్నాడంట. నాకెందుకో నువ్వు వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది రా ఎస్తేరు. హదస్సా వెళ్తావా? నువ్వు చెప్తే నేను చేస్తానంది. లోబడింది, వెళ్ళింది. పక్కా అన్యుల మధ్యలోకి వెళ్ళింది. తన జాతి, ప్రజలు, సొంత జనులు, బంధువర్గం మొత్తం వదిలిపెట్టి తనకు తెలియని ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళింది. కానీ ఎక్కడున్నా, ఇంట ఉన్నా బయట ఉన్నా, తన స్వజనుల మధ్య ఉన్నా అన్యజనుల మధ్య ఉన్నా హదస్సా హదస్సానే, నిప్పు నిప్పే అన్నట్టు ఉంది. ఎక్కడున్నా సరే, ఎక్కడున్నా సరే, ఆడపిల్ల అయితేనే, అనాథ అయితేనే, అమ్మా నాన్న ప్రేమ రుచి చూడందైతేనే, దిక్కు లేనిదైతేనే, పసిబిడ్డగా ఉన్నప్పుడు తల్లిదండ్రిని కోల్పోయినప్పుడు ఎవరు లేని నన్ను నా అన్న చేరదీశాడని ఆయనే నాన్న, ఆయనే అమ్మ. దీనస్థితిలో ఉన్నప్పుడే కదా ఆమె రాణైనప్పుడు కూడా ఆయనకు లోబడుతూనే ఉంది అని రాయబడింది. అలాంటి ఎస్తేరు చావుకు తెగబడింది. అన్ని జనులకు మధ్యలోకి పోయినా కూడా వాళ్ళ ఆలోచనలోకి వెళ్ళలా, తన నీతిని మీరలా, పిచ్చి పిచ్చి వేషాలు వేయలా, మిగిలిన రాజకుమార్తెలు ప్రవర్తించినట్టు వెర్రి వెర్రి వేషాలే వేయలా. ఓ రకంగా చెప్పాలంటే ఒక దీనురాలిగా అహష్వేరోషు సంస్థానంలో ప్రవర్తించింది. ఒక రకంగా చెప్పాలంటే మిగిలిన ఆడపిల్లల ప్రవర్తన అంతా ఒక రకంగా ఉంది, యూదురాలైన ఎస్తేరు ప్రవర్తన, అదే హదస్సా ప్రవర్తన ఒక రకంగా ఉంది. సపరేట్ లైఫ్ చూశారు. అక్కడుండే షండులు వాళ్ళందరూ చూశారు. హేగే చూశాడు, మొత్తం అంతఃపురంలో ఉన్న వాళ్ళు చూశారు. మిగిలిన వాళ్ళందరూ వేరండి, ఈ అమ్మాయి పిచ్చి పిల్ల, అమాయకురాలు అని ఆమె గురించి మంచి సాక్ష్యం ఇస్తా ఉన్నారు. అందరికీ ఆమె చూసినప్పుడు దయ పుట్టింది. ఎందుకంటే ఇతరులు చూసి దయపడే విధంగా తను దీన మనస్కురాలై నడుచుకుంది, సత్ప్రవర్తనను కనపరిచి మొదట విజయం అక్కడే పొందింది. రాజును గెలవాలంటే ముందు రాజు దగ్గర ఉండేవారిని గెలవాలా. ఎంత బర్రో చూడానిది. దేవునికి స్తోత్రం చెప్తారా? రాజును కొట్టాలంటే ముందు రాజు దగ్గర ఉండేవాళ్ళని గెలవాలి. అందుకే చాలామంది ఏమనుకుంటారంటే, చాలామంది తెలియదు ఈ సంగతి. దేవుడు తన ఆమోదాన్ని నీకు తెలపాలంటే ముందు దైవజనుల ఎదుట నీ ప్రవర్తనని కనిపెడతాడు ఆయన. నిన్ను బట్టి ఒక దైవజనుడు ముందు తృప్తి చెంది సంతృప్తుడై నిన్ను గురించి దేవుని ముందు సంతోషించాలి. అది ఎంత దీవెనో తెలుసా నీకు? రాజును గెలవాలంటే ముందు రాజు దగ్గర ఉండే వాళ్ళ హృదయాలను గెలవాలి. చాలామంది తెలియదు పాపం, నా దగ్గర జాగ్రత్తగా ఉంటే చాలు అనుకుంటారు పాపం. అక్కడ బల్ల దగ్గర ఉండేవాళ్ళే ఎగతాళి చేసేవాళ్ళు, తేలిగ్గా మాట్లాడేవాళ్ళు, తృణీకరించేవాళ్ళు, నువ్వు కాదా ఆయన లేడా అనేవాళ్ళు అరబందులు చాలామంది ఉన్నారు. తృణీకారం పొందిన వాళ్ళు ఏం చెబుతారో తెలుసా? ఫలానా వ్యక్తి వచ్చారు ఇలా మాట్లాడారని నాకు అందిస్తారు. అప్పుడు నేను ఒకవేళ సమయం ఇద్దాం అనుకున్నా కూడా నేను ఇప్పుడు గలవను పొమ్మనంట. ఒక్కొక్కళ్ళు వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తారు. నేను వచ్చానని చెప్పండి, నేను వచ్చానని తెలియదా, నేను వచ్చానని చెప్పండి అంటారు. నేను వచ్చాను అని చెప్పండి అంటే మాత్రం నేను ఇంకా అందుబాటులో కూడా ఉండను. ఇటు పోయేది ఇటు పోతా. నేను వచ్చానని దేవుడి సన్నిధికి వచ్చి నేను వచ్చాను ఏందిరా ఎచ్చులు, ఎక్కడ ఎచ్చులు పడతా? నీ పెత్తనం సాగే దగ్గర పడి ఎచ్చులు నువ్వు దేవుని సన్నిధిలో పడతావా? నువ్వేమనాలి నేను దేవుని ముందు? నువ్వు దేవుడి కాడికి మనగాడు నేను వచ్చానని చెప్పుపో అంటే ఆ మాట అనకపోతే, అయ్యా ఆయన చేత కొంచెం రెండు ముక్కలు ప్రార్థన చేయించుకుందామని వచ్చాను ఆయన దీనంగా అంటే నేను ఏడున్నా వస్తా. ఏ రాడా ఏంది, ఎందుకు రాడు, ఎంతసేపు ఉండాలి ఏంది ఏంది అన్నారు అనుకో, ఈ మధ్యలో లేకుండా పోతా. ఇప్పుడు సాయంత్రం దాకా కూడా దొరకనిక, అదే శిక్ష. తిట్టుకొని సణుక్కొని కొనుక్కొని మళ్ళీ చర్చికి రాకపోయినా పర్లేదు అట్లాంటి చెత్తోడు. దేవునికి స్తోత్రం. చెప్పు గట్టిగా. వాళ్ళే చెబుతారు, బల్ల దగ్గర వాళ్ళే చెబుతారు ఎవరు ఏందనేది, వచ్చినోడు ఎట్లొచ్చాడనేది. అర్థమైంది నేను చెప్పింది? ఎస్తేరుకి తెలుసా సంగతి. అందుకే రాజు మనసుని గెలవాలంటే ముందు వీళ్ళ మనసుల్ని. కానీ ఎస్తేరుకు తెలియదు ప్రపంచానికే దీవెనకరమైన పాత్రగా ఆమె నిర్ణయించబడిందని, లోక మొత్తాన్ని రక్షించడానికి వచ్చే లోకరక్షకుడైనటువంటి ప్రభు వంశావళిని తను కాపాడబోతుందని, ఆ జనాంగాన్ని తను భద్రపరచబోతుందని, లోక మొత్తానికి యేసు రక్షకుడైతే ఆయన వచ్చే జనాంగాన్ని తను సేవ చేయబోతుందని ఎస్తేరుకు తెలియదు. మళ్ళీ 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 పాయింట్ ఎందుకు మీకు రేజ్ చేసి చూపిస్తున్నానో కొంచెం ఆలోచన చేయండి. నీకు తెలియదు నీ చేత దేవుడు గొప్ప కార్యాలు చేయించబోతున్నాడు. కొడితే గంట కొట్టు, మళ్ళీ చచ్చు దెబ్బలు కొట్టవాడు. నీకు తెలియదు, నువ్వు ఊహించని కార్యాలు దేవుడు నీ ద్వారా చేయించబోతున్నాడు. నీకు తెలియదు, నువ్వు కలలో కూడా అనుకోని సంగతులు నీ ద్వారా నా దేవుడు చేయబోతున్నాడు. ప్రవచనాత్మకంగా ఇది మాట్లాడుతున్నాను నేను. సేవకుడు, విశ్వాసి, పరిచారకుడు, స్త్రీ పురుష భేదం లేదు చెప్తున్నాను నేను.
నియంత్రించుకో. దేవుని కట్టడల్లో కొంచెం అడుగులు సరి చేసుకో. తర్వాత నువ్వే చూస్తావు. తేలిగ్గా లెక్కేసుకుంటున్నావు. నీ జీవితాన్ని నువ్వు తక్కువ అంచనా వేసుకుంటున్నావు. నిన్ను నువ్వే తృణీకరించుకుంటున్నావు. మంచిదే, తగ్గింపు మంచిదే. కానీ దేవుని ముందు తగ్గించుకుంటే పర్వాలా, సైతాను ముందు కూడా తగ్గించుకుంటున్నావు. సైతాను ఎదిరించి పోరాడాల్సిన నువ్వు సైతాను ముందు కూడా దీన మనసురాలు అయి సైతాను నేను దీనురాలు అంటున్నావు. ఒక్క తన్ను అంటున్నాడు వాడు నిన్ను. అక్కడ మెత్తబడకూడదు. వాడు చూపే ప్రలోభాలకు లొంగకూడదు, లోపడకూడదు, తేలికగా అడుగులు జారకూడదు, చీప్ మెంటాలిటీ కలిగి ఉండొద్దు. దేవుడు కొన్ని ప్రిన్సిపల్స్ ఇచ్చాడు నీకు, అందులో నువ్వు బ్రతకాలి. చెప్పు, ఎందులో బ్రతకాలి? అందులో బ్రతకడానికి నువ్వు నిలబడాలి. ఎందుకంటే నీకే తెలియనంతగా గొప్పగా దేవుడు నీ ఎడల కార్యాలు చేయబోతున్నాడు. దేవుడు ఎవరినైనా అలా బ్లెస్ చేయాలనుకున్నప్పుడు ముందు ఇలాంటి దిద్దుబాటు చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఒక దిద్దుబాటు సందేశం, ఒక హెచ్చరిక సందేశం, సరి చేసుకో అనే వార్నింగ్ నీకు వచ్చింది అంటే దాని వెనక ఆంతర్యం ఏంటో తెలుసా? దేవుడు నిన్ను బ్లెస్ చేయబోతున్నాడు, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు, దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, దేవుడు నిన్ను నువ్వు ఊహించిన దానికంటే అధికంగా దీవించబోతున్నాడు. కాబట్టి ఆ కృప నీవు పొందినట్లు ముందు అవరోధాలుగా ఉన్న వాటిని దేవుడు దిద్దుబాటు చేస్తాడు.